Welcome to V Cooks one seven. ఇంత పెద్ద ఆలుగడ్డ దొరికితే మీరేం చేస్తారు? నేనైతే బజ్జీ చేశానండి. బజ్జీ చేస్తే చాలా బాగుంటాయి, పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట మనకు. ఈ విధంగా మీరు పల్చగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం మందంగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఇంకొంచెం మందంగా కావాలి అనుకుంటే వర్షం పడుతున్నప్పుడు ఇంట్లో ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా, ఇంట్లో ఆలుగడ్డ అయితే ఖచ్చితంగా మనకు అవైలబుల్లో ఉంటుంది. ఒకసారి చేసేసుకోండి. కావలసినంత శనగపిండి తీసుకోండి. ఆ శనగపిండి కోసం ఇక్కడ చూపిస్తున్నట్టు ఆ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలండి. కారము, ఉప్పు, పసుపు, కొంచెం సోడా, వేయించిన జీలకర్ర పొడి, కొంచెం అరచేతిలో కొంచెం వాము వేసుకొని క్రష్ చేసి వేసేసుకోండి. కొద్దిగా ఇంగువ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మీరు పిండి కలిపేసుకోవాలండి. నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ. ఇక్కడ చూడండి, నాకు కొంచెం పల్చగా అయింది. ఇలా కలిపామంటే కొంచెం ఆయిల్ లాగేస్తాయండి. ఇంకొంచెం దీన్ని గట్టిగా చేసుకోవాలి. ఒకటి మీరు ఇలా వేసి కాల్చి చూసారనుకోండి, మీకు సాల్ట్ కానీ కారం కానీ తక్కువగా అనిపిస్తే మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్లో కొన్ని కొన్నిగా వేసుకొని కాల్చేసుకోవడమే అండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. అప్పుడే చూపించినంత పల్చగా ఉంటే ఆయిల్ కొంచెం లాగేస్తుందండి. నేను మరొక స్పూన్ పిండి వేసి కలిపాను. అంతే అండి. కొన్ని కొన్నిగా వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకొని కాల్చేసుకుంటే మన ఆలు బజ్జీ రెడీ అయిపోతుంది. వీటిని అలానే తినేసేయచ్చు. కానీ మనకు బండి మీద ఉల్లిపాయ ముక్కలు అవి వేసి ఇస్తారు కదా, చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా కట్ చేసేసుకొని చిన్న ముక్కలుగా చూడండి, పిండి ఎంత బాగా వచ్చిందో ఇటువైపు అటువైపు. పైనుంచి కొంచెం ఉప్పు కారం చల్లుకోండి. ఉల్లిపాయ ముక్కలు నిమ్మపండు చల్లుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. Thanks for watching అండి.